రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు లక్ష కోట్లు ఆస్తిని వాటిని ప్రైవేట్ పరం చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుట్ర చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ఆరోపించారు. మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు మార్తి లక్ష్మి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మార్తి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా 13, 14, 15 వార్డులకు సంబంధించిన రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు.
కార్యక్రమానికి నిర్వహిస్తున్న శ్రీ భరత్రామ్ గారికి, అతిథిగా వచ్చిన సూర్యప్రకాష్ రావు గారికి, ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా తీర్చిదిద్దిన లక్ష్మి గారికి, నాగేశ్వరరావు గారికి, గౌతమ్ గారికి అందరికీ నమస్కరిస్తూ, నేను చదువుకున్న రోజుల్లో ఆంధ్ర తెలంగాణలో కలిపి 10 మెడికల్ కాలేజీలు ఉండేవి, 1200 సీట్లు ఉండేవి. అప్పుడు మెరిట్లో సీట్ వస్తే చదువుకోవడం, లేదంటే మానివేయడంలో ఉండేది. తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పెట్టారు. తర్వాత 50 సంవత్సరాల వరకు మరి స్వతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే వరకు అనేక మంది ముఖ్యమంత్రులు మారారు. కానీ ఎవరు కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కట్టే సాహసం చేయలేదు. ఎందుకు అంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడిన పని అది. జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా పేద మధ్యతరగతి కుటుంబాల్లో పిల్లలు డాక్టర్లు అవ్వాలి, వాళ్ళ కలలు కలలుగా మిగిలిపోకూడదు, వాళ్ళ కలలు నెరవేరాలని చెప్పి సత్సంకల్పంతో 17 మెడికల్ కాలేజీలు సంకల్పించి 7 మెడికల్ కాలేజీలు ఆయన టైంలోనే ఓపెన్ చేశారు. ఇప్పుడు ఈ వచ్చిన ముఖ్యమంత్రి, కూటమి నాయకులందరూ కూడా, కూటమిని కూడా అనకూడదు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ మాత్రమే, వీళ్ళు దీన్ని అమ్మేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, టెండర్లు పిలిచారు. మీకు అందరికీ తెలిసిన విషయం, తెలియని విషయం, తెలిసిన విషయం నాకు తెలియదు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఒక సీటు కోటి రూపాయల పైనే, కోటి నుంచి కోటిన్నర. అదే గవర్నమెంట్ కాలేజీలో అయితే సంవత్సరానికి 10,000. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే అంతా వ్యాపారం అయింది, ఎప్పుడు సేవ చేద్దామని ఉండదు. సో ఇవన్నీ అమ్మేయడానికి రెడీగా ఉన్నాడు ఆయన. సో వీటిని దీన్ని మనం ప్రతిఘటించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది, ముఖ్యంగా మీ మీద ఉంది, మా మీద కన్నా కూడా. ఎందుకంటే మీ పిల్లలు డాక్టర్లు అవ్వాలి అంటే ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉండాలి. సో మీరందరూ కూడా ఉద్యమించాలి. ఇప్పుడు కోటి సంతకాలే కాదు, రానున్న రోజుల్లో వాళ్ళు ఒప్పుకోకపోతే మన రోడ్డు మీద పడి గట్టి ధర్నాలు చేయాల్సిన అవసరం కూడా రావచ్చు. మీరందరూ కూడా దానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి, కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండి బాధ్యతగా వ్యవహరిస్తారని చెప్పి భావిస్తూ, ఇప్పుడే చెప్పారు మన భరత్రామ్ గారు, రాజమండ్రిని సుందరంగా తీర్చిదిద్దిన వ్యక్తుల్లో రావు సూర్యప్రకాష్ గారు నగరం నడిబొడ్డులో బ్యాంబో గృహాలు కట్టారు. ఇక్కడ మీకు కంచూపు మేరలోనే ఉన్నాయి అవన్నీ కూడా.
అదేవిధంగా భరత్రామ్ గారు సుందరంగా తీర్చిదిద్దారు. అనేక పార్కులు రాజమండ్రి ఎవరన్నా వస్తే చాలా ఆహ్లాదకరంగా ఉండేట్టుగా తీర్చిదిద్దారు. ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం, ఈ ఎమ్మెల్యే వాటినన్నింటిని ఎలా చెడగొట్టాలి, ఎలా పాడు చేయాలనే పథకాలతో ఉన్నాడు తప్ప దాన్ని బాగు చేద్దాం, మంచి చేద్దాం అని లేదు. సో రానున్న రోజుల్లో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా సరే, ఎలక్షన్లు ఎప్పుడైనా రావచ్చు. అవి కార్పొరేషన్ ఎలక్షన్లు అవ్వచ్చు, పార్లమెంట్ ఎలక్షన్లు అవ్వచ్చు, అసెంబ్లీ ఎలక్షన్లు ఎప్పుడైనా సరే మీరు ఏం చేయాలంటే గతాన్ని ఎప్పుడు కంపేర్ చేయండి. వాళ్ళు ఏదో దుష్ప్రచారం చేసి ఓట్ల మెషిన్ని మాయం చేసి అధికారంలోకి వచ్చారు. మీరు అందరూ కూడా రానున్న రోజుల్లో వాళ్ళకి తగిన బుద్ధి చెప్తారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన భరతరామ గారికి, లక్ష్మి గారికి మరొకసారి.